Welcome to special focus. America Bharat మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరింది. దీంతో ఇకపై భారత్ నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువులపై సుంకాలను 18% తగ్గిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ఈ విషయంలో దక్షిణాసియాలోని పొరుగు దేశాలు, కీలక ఎగుమతి పోటీదారుల కంటే మన దేశమే పైచేయి సాధించినట్లయింది. మరి ఇప్పుడు భారత్కు జరిగే లాభమేంటి? ఇంతకీ ఆ వాణిజ్య ఒప్పందంలో ఏముంది? ట్రంప్ ఏం చెప్పారు? వాటిలో నిజమయ్యేవి ఎన్ని? కొన్ని అంశాలపై భారత్ ఎందుకు మౌనంగా ఉంది? ట్రేడ్ డీల్పై చర్చ జరగాలని విపక్షాలు ఎందుకు పట్టిన పట్టు వీడటం లేదు?
అమెరికా భారత్ మధ్య కుదిరిన ట్రేడ్ డీల్, డీల్ సక్సెస్ అంటూ ప్రకటించిన ట్రంప్ 25 నుంచి 18% టారిఫ్లు తగ్గింపు. ఇంతకీ వాణిజ్య ఒప్పందంలో ఏముంది? ట్రంప్ చెప్పిన వాటిలో నిజమయ్యేవి ఎన్ని? కొన్ని అంశాలపై ఇండియా మౌనం ఎందుకు? ట్రేడ్ డీల్పై చర్చ జరపాలని విపక్షాల పట్టు. కొంతకాలంగా ఒడిదుడుకుల్లో పడ్డ భారత్ అమెరికా ద్వైపాక్షిక సంబంధాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇరు దేశాల మధ్య చిరకాలంగా పెండింగ్లో ఉన్న వాణిజ్య ఒప్పందం కొలిక్కి వచ్చినట్టు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. ఇందులో భాగంగా భారత్పై సుంకాల భారాన్ని తగ్గిస్తున్నట్లు చెప్పారు. గత ఏడాది తాను విధించిన 25% ప్రతీకార సుంకాలు 18% తగ్గుతాయని ప్రకటించారు. 25% ప్రతీకార సుంకాలతో పాటు 25% సెకండరీ టారిఫ్లు కలిపి ఓవరాల్గా భారత్ మీద 50% సుంకాలు విధించింది అమెరికా. అయితే సోమవారం ప్రధాని మోదీతో ట్రంప్ ఫోన్ కాల్లో మాట్లాడారు. ఆ తర్వాత వెంటనే వాణిజ్య ఒప్పందం సుంకాల తగ్గింపుపై ప్రకటన చేశారు. మోదీతో తన స్నేహం, ఆయనపై గౌరవం దృష్ట్యా ఆయన విజ్ఞప్తి మేరకు రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరిందని, తక్షణమే అది అమల్లోకి వచ్చిందని ప్రకటిస్తూ ట్రంప్ పోస్ట్ చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను భారత్ పూర్తిగా నిలిపెయ్యనుందని, ఇకపై వెనిజువేలా అమెరికా నుంచి చమురును దిగుమతి చేసుకుంటుందంటూ ట్రంప్ చెప్తున్న మాటలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. భారత్ అమెరికా ట్రేడ్ డీల్పై ప్రధాని మోదీ రియాక్ట్ అయ్యారు. ట్రంప్తో మాట్లాడినందుకు ఆనందంగా ఉందని, టారిఫ్లు 18% తగ్గించినందుకు కృతజ్ఞతలు అంటూ పోస్ట్ చేశారు. సుంకాల తగ్గింపుతో దక్షిణాసియాలోని పొరుగు దేశాలు, కీలక ఎగుమతి పోటీదారుల కంటే భారత్ పైచేయి సాధించినట్లయింది. బంగ్లాదేశ్, శ్రీలంకపై టారిఫ్లు 20% కాగా పాకిస్తాన్పై 19%, చైనాపై అధికంగా 34 నుంచి 37% వరకు సుంకాలు ఉన్నాయి. Indonesia, Vietnam, Thailand, Cambodia, Malaysia లాంటి ఇతర ఆసియా దేశాల కంటే ఈ టారిఫ్లు తక్కువే అయినప్పటికీ యూరోపియన్ యూనియన్, జపాన్, దక్షిణ కొరియాతో పోలిస్తే మాత్రం కొంచెం ఎక్కువే. అయితే రష్యా చమురు కొనుగోలు విషయంలో భారత్కు ఉన్న గడువుపై క్లారిటీ లేదు. ఈ ఒప్పందం నిబంధనలు, అది ఎప్పుడు అమల్లోకి వస్తుందో కూడా వివరాలు బయటకు తెలియాల్సి ఉంది. ఇక ట్రంప్ ప్రకటనపై రియాక్ట్ అయిన మోదీ సుంకాల గురించి రాసుకొచ్చారు. కానీ వాణిజ్య ఒప్పందంపై ప్రస్తావించకపోవడం ఆసక్తి రేపుతోంది. ట్రంప్ ప్రకటన, మోదీ రియాక్షన్ తర్వాత చాలా ప్రశ్నలు తెరమీదకు వస్తున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ నిలిపివేస్తుందని ట్రంప్ చెప్పగా మోదీ పెద్దగా రియాక్ట్ కాలేదు. అమెరికా వస్తువులపై టారిఫ్లను భారత్ జీరోకు తగ్గిస్తుందని ట్రంప్ అంటే మోదీ దాని గురించి ప్రస్తావించలేదు. $500 బిలియన్ విలువైన అమెరికన్ ఉత్పత్తులను భారత్ కొనుగోలు చేస్తుందని ట్రంప్ చెప్తే భారత్ నుంచి బహిరంగంగా ఎలాంటి ప్రకటన రాలేదు. ఇదే ఇప్పుడు రకరకాల అనుమానాలను తెరమీదకు తీసుకువస్తున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపివేతకు మోదీ అంగీకరించారు అనే విషయంపై నిపుణులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి గత ఏడాది నవంబరు నుంచి రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ తగ్గించింది. ఇకటు వ్యవసాయం లాంటి సున్నితమైన మార్కెట్లను భారత్ తెరిచి ఉంచుతుందా అనేది ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. నిజానికి భారత్ అమెరికా ట్రేడ్ డీల్ ముందుకు సాగకపోవడానికి గతంలో ఇదే ప్రధాన కారణం. అయితే రైతుల ప్రయోజనాల విషయంలో తగ్గేదే లేదని కేంద్రం అంటోంది. దీంతో ఏం జరగబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. $500 బిలియన్ విలువైన అమెరికా ఉత్పత్తులను భారత్ కొనుగోలు చేస్తుందని ట్రంప్ చెప్పారు. దీనిపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2024లో రెండు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం విలువ $212 బిలియన్. గత ఏడాది అమెరికా నుంచి $41.5 బిలియన్ విలువైన వస్తువులను మాత్రమే భారత్ కొనుగోలు చేసింది. ఇది $500 బిలియన్ చేరడం అసాధ్యం అనేది మరికొందరి వాదన. ఇదంతా ఎలా ఉన్నా ఇప్పుడీ ట్రేడ్ డీల్తో భారతీయ కంపెనీలు భారీ ఎత్తున లాభపడే అవకాశం కనిపిస్తోంది. రెండు దేశాల మధ్య సుంకాల తగ్గింపుతో ట్రేడ్ వాల్యూ కూడా పెరిగే అవకాశం ఉందనే అంచనాలు వినిపిస్తున్నాయి. దీంతో భారత్కు విదేశీ పెట్టుబడులు కూడా భారీగా తరలివచ్చే ఛాన్స్ ఉంది. ఇక సుంకాలు తగ్గిస్తున్నట్లు ట్రంప్ ప్రకటనతో చైనాకు ప్రత్యామ్నాయంగా ఓ ఆకర్షణీయమైన తయారీ హబ్గా భారత్ స్థానాన్ని బలోపేతం చేసే అవకాశం ఉందనే అంచనాలు వినిపిస్తున్నాయి.
ఇక టారిఫ్ తగ్గింపుతో భారత ఎగుమతిదారులకు భారీ ఊరట లభిస్తుంది. టెక్స్టైల్స్, రత్నాలు, ఆభరణాలు, ఇంజనీరింగ్ వస్తువుల ఎగుమతిదారులకు ఇది వరం.
మన నిశ్శబ్దం వల్ల, మెచ్యూర్ బిహేవియర్ వల్ల ఆఖరికి ఆయన కూడా అర్థం చేసుకున్నది ఏంటంటే భారతదేశంతో మంచి సంబంధం లేకపోతే చాలా కష్టం అని ఆయన కూడా తగ్గటం, భారతదేశం చేయి ముందలకి ఇవ్వటం, అన్ని విధాలుగా మనం కూడా అమెరికా డొనాల్డ్ ట్రంప్కి మనం చేయవలసిన పనులన్నీ చేస్తామని చెప్పటం, దానివల్ల ఈ డీల్ నరేంద్ర మోడీ చాలా కేర్ఫుల్గా దారిలోకి తీసుకొచ్చి ఒక పెద్ద సక్సెస్ఫుల్గా మాత్రం 11 నెలల తర్వాత చేశారు.
ఇక ట్రేడ్ డీల్పై రాజకీయంగా రచ్చ జరుగుతోంది. 4 నెలలుగా నిలిచిపోయిన ట్రేడ్ డీల్పై ఇంత సడన్ గా సంతకాలు జరగడంపై కాంగ్రెస్ నేత రాహుల్ ప్రశ్నల వర్షం కురిపించారు. ట్రంప్ ఒత్తిడితోనే మోదీ ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నారని, దేశాన్ని అమ్మకానికి పెట్టారని, తమ ఇమేజ్ ఎక్కడ దెబ్బతింటుందో అని మోదీ భయపడుతున్నారంటూ ఘాటు విమర్శలు చేశారు. పార్లమెంటులో కాంగ్రెస్ వాయిదా తీర్మానం నోటీసిచ్చింది. ఒప్పందంలోని వ్యవసాయం, ముడి చమురు కొనుగోళ్ల సుంకాలపై ప్రభుత్వం వివరించాలని కోరింది. అయితే భారత్ యుఎస్ ట్రేడ్ డీల్ వివరాలు ఇంకా అస్పష్టంగా ఉన్నాయనేది మరికొందరి వాదన.
కష్టంలో ఉన్నప్పుడు, కష్టం ఎదురైనప్పుడు సహనమే ఆయుధం. భారత్ విషయంలో, మరీ ముఖ్యంగా మోదీ విషయంలో ట్రేడ్ డీల్ తర్వాత ఇదే నిజమనిపిస్తోంది. మొదట్లో 25% అన్నాడు. ఆ తర్వాత రష్యాను సాకుగా చూపించి మరో 25% విధించాడు. మొత్తం 50% టారిఫ్ భారం పడినా మోదీ ఎప్పుడూ ఓ మాట జారలేదు. ట్రంప్ను మచ్చిక చేసుకునే ప్రయత్నమూ చేయలేదు. అయినా సరే అమెరికా దిగొచ్చింది. అసలు మోదీ స్ట్రాటజీ ఎలా వర్కౌట్ అయింది? ట్రేడ్ డీల్ తర్వాత ప్రముఖంగా వినిపిస్తున్న సెర్గియో గోర్ ఎవరు?
ఒక్క మాట లేదు, నోబెల్కి సపోర్టు లేదు. అయినా ట్రంప్ను దారిలోకి తెచ్చిన మోదీ. ట్రేడ్ డీల్ వెనక కనిపిస్తున్న మోదీ స్ట్రాటజీ ఏంటి? వాణిజ్య ఒప్పందం తర్వాత ఏం జరగబోతోంది? అసలు ట్రంప్ ఎందుకు సుంకాలు తగ్గించాడు? ప్రముఖంగా వినిపిస్తున్న సెర్గియో గోర్ ఎవరు? భారత్తో ట్రేడ్ డీల్ కుదిరిందని స్వయంగా ప్రకటించిన ట్రంప్ సుంకాలను 18% తగ్గించాడు. ఈ ఒప్పందంపై 4 నెలలుగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. కట్ చేస్తే సడన్ గా ట్రంప్ ఇలాంటి ప్రకటన చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. నిజానికి అమెరికా అధ్యక్షుడిని దారిలోకి తెచ్చుకోవడంలో మోదీ వ్యవహరించిన తీరు ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. భారత్ మీద ట్రంప్ టారిఫ్లు ప్రకటించిన తర్వాత మోదీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ట్రంప్కు అనుకూలంగా ఎలాంటి నోబెల్ మద్దతు ఇవ్వలేదు. మౌనంగా అలా ఉండిపోయారు అంతే. ఎలాంటి గొడవలు లేకుండా వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తూ చాకచక్యమైన దౌత్యంతో ఇది సాధించారు మోదీ.
గొప్పగా పొగడ్తలు చెప్పకుండా, నోబెల్ శాంతి బహుమతి గురించి మాట్లాడకుండా ఈ విజయం సాధించారు. మొత్తం పరిణామాలు భారత్ అమెరికా సంబంధాలు కష్టకాలంలో ఉన్నా మోదీ ఎలాంటి ఎదురుదాడి చేయకుండా సహనంతో వ్యవహరించారని చూపించాయి. ట్రంప్ దిగి వచ్చేలా చేశాయి. భారత ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు చాలా పెద్దది, బలమైనది కూడా. ట్రంప్ బెదిరించినంత మాత్రాన భయపడే స్థితిలో భారత్ లేదిప్పుడు. మనకు ప్రపంచంతో ఎంత అవసరం ఉందో మన అవసరం ప్రపంచానికి అంతకు మించి ఉంది. అందుకే ఓ స్టేజ్లో భారత్ను టార్గెట్ చేస్తూ ట్రంప్ డెడ్లీ ఎకానమీ అంటూ కామెంట్స్ చేసినా ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. యూరోపియన్ యూనియన్ సహా చాలా దేశాలు భారత్తో వాణిజ్య ఒప్పందాలు చేసుకున్నాయి. ఇది భారత్ క్రెడిబిలిటీని ప్రపంచానికి చాటి చెప్పింది. యూకే, న్యూజిలాండ్, ఒమన్ లాంటి దేశాలు గత ఏడాది భారత్తో ఒప్పందాలు చేసుకున్నాయి. ఇక భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య కుదిరిన ఒప్పందానికి మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని పేరు పెట్టారు. ఇవి భారత్కి మంచి ధైర్యాన్నిచ్చాయి. ట్రంప్ ఎంత ఓవర్ యాక్షన్ చేసినా బలంగా నిలబడే శక్తినిచ్చాయి. ఇవన్నీ ట్రంప్ మీద ఒత్తిడి పెంచాయి, దిగి వచ్చేలా చేశాయి. టారిఫ్ల మీద టారిఫ్లు విధించినా, ఇష్టం వచ్చినట్లు మాట్లాడినా మోదీ ఎప్పుడూ కంట్రోల్ తప్పలేదు. ఆరోపణ కాదు కదా, కనీసం చిన్న విమర్శ కూడా చేయలేదు. అమెరికాతో, ట్రంప్తో ఎలాంటి మాటల యుద్ధానికి దిగలేదు. వ్యూహాత్మకంగా మౌనం పాటించారు. నిజానికి అవతలి వాళ్లను రెచ్చగొట్టి ఆటలు ఆడడం ట్రంప్కు అలవాటు. అలాంటి రచ్చకు మొదటి నుంచి మోదీ దూరంగా కనిపించారు. ట్రంప్ నుంచి వచ్చిన ఫోన్ కాల్స్ 4-5 సార్లు తప్పించుకున్నారు మోదీ. ఇక నోబెల్ శాంతి బహుమతి గురించి ట్రంప్ పెట్టుకున్న ఆశలకు మోదీ మద్దతివ్వలేదు. ఈ కోపంతోనే భారత్ మీద 50% టారిఫ్లు విధించాడు అనేది ఓపెన్ సీక్రెట్. అయినా సరే భారత్ ఎక్కడా వెనక్కి తగ్గలేదు. పైగా రష్యా, చైనాతో వాణిజ్యాన్ని విస్తరించింది. దాదాపు 7 ఏళ్ల తర్వాత చైనాకు మోదీ వెళ్లడం ట్రంప్ను మరింత టెన్షన్ పెట్టింది. ఆ తర్వాత పుతిన్ను మన దేశానికి ఘనంగా ఆహ్వానించి ట్రంప్కు మరో భయాన్ని మిగిల్చారు. ఇలా అమెరికా అధ్యక్షుడు ఎంత సౌండ్ చేసినా మోదీ మాత్రం ప్రశాంతంగా రియాక్ట్ అయ్యారు. చివరికి అదే మౌనం బలమైన శబ్దంగా మారింది. కట్ చేస్తే 50% సుంకాలు 18%కి పడిపోయాయి. భారత్ అమెరికా మధ్య ట్రేడ్ డీలు కుదిరిందన్న ట్రంప్ ప్రకటన తర్వాత సెర్గియో గోర్ పేరు ప్రముఖంగా చర్చకు వస్తోంది. ఈయన భారత్లో అమెరికా రాయబారి, ట్రంప్కు చాలా సన్నిహితుడు. ట్రంప్ టారిఫ్లు, ఆయన ప్రకటనలు భారత్ అమెరికా సంబంధాల్లో ఇబ్బందికర వాతావరణాన్ని సృష్టించగా, రాయబారిగా బాధ్యతలు చేపట్టిన కొద్ది టైంలోనే రెండు దేశాల సంబంధాలను పునర్నిర్మించడంలో గోర్ కీలక పాత్ర పోషించారు. సెర్గియో ట్రంప్కు వీర విధేయుడు. అతి తక్కువ కాలంలోనే ఆయన ట్రంప్ పరిపాలనా విభాగంలో స్థానం సంపాదించగలిగారు. ఇదంతా ఎలా ఉన్నా ట్రేడ్ డీలుకు సంబంధించి ట్రంప్ ప్రకటన ఒకలా ఉంటే మోదీ రియాక్షన్ మరోలా ఉంది. దీంతో ఏం జరగబోతుందన్నది ఆసక్తి రేపుతోంది. ఇలా ఓ మాట అనేసి ఊరుకోవడం ట్రంప్కు కొత్తేం కాదు. దీంతో ఆయన చాలా ప్రకటనలు చేసినా లిఖితపూర్వక ఒప్పందం లేకుండా దీనిపై ఓ నిర్ధారణకు రావడం కష్టమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.